Welcome back to royal news Telugu. మనం ప్రస్తుతానికైతే నాగరాజ్ యాదవ్ గారి దగ్గర అయితే ఉన్నాము. గతంలో రేవంత్ రెడ్డి గారు చెప్పిన ఏవైతే ఉన్నాయో, మెయిన్గా ఉస్మానియా యూనివర్సిటీలోకి ఎటువంటి పోలీసు బందోబస్తు లేకుండా వస్తాము, మొత్తం విద్యార్థులందరూ కూడా ఎంతో న్యాయం చేశానన్న రేవంత్ రెడ్డి గారు ఇప్పటికి కూడా ఈ 2 ఇయర్స్లో కూడా ఎందుకని ఉస్మానియా యూనివర్సిటీలోకి రాలేకపోయారు? దానికి రీజన్ ఏంటన్నా, కావాలనే మీరు కావాలనే ఆయన మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారని కూడా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు. అది నిజమేనా?
అన్న, మేము తప్పుగా మాట్లాడాల్సిన అవసరం ఒక విద్యార్థిగా ఉస్మానియా యూనివర్సిటీ చదువుకున్నటువంటి విద్యార్థులకు లేదండి. ఆయన మొదటిసారి అయితే first of all Osmania university అనేది ఒక ఉద్యమాల పురిటిగడ్డ. అనేకమైనటువంటి పోరాటాలకు, అనేకమైనటువంటి ఉద్యమాలకు పురుడు పోసుకున్నటువంటి గడ్డ ఉస్మానియా గడ్డ. అంటే నేను ఏమంటున్నానంటే అనేకమైనటువంటి ఉద్యమాలకు, అనేకమైనటువంటి పోరాటాలకు పురిటిగడ్డ అయినటువంటి ఉస్మానియా గడ్డ ఉద్యమకారులకు అడ్డాది. ఇలాంటి ఉద్యమ ద్రోహులకు కాదండి. రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమ ద్రోహి. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం చేసినటువంటి సమయంలో రైఫులు రేవంత్ రెడ్డిగా ఉద్యమకారుల మీద రైఫులు ఎగబెట్టినటువంటి ఘనత కూడా రేవంత్ రెడ్డిదే. నేను అడుగుతున్నామండి, ఉద్యమ ద్రోహికి తెలంగాణ రాష్ట్రమైన పుట్టిగడ్డ అయినటువంటి ఉస్మానియా గడ్డకు వస్తే ఎట్లయినా ఉత్తరంగా ఉద్యమకారులు అడ్డుకుంటారు. కానీ ఆ దౌర్భాగ్యం అనేది ఒక ముఖ్యమంత్రిగా కాబట్టి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైతే మీరు వస్తున్నారో మొన్న వచ్చిండు ఉస్మానియా యూనివర్సిటీకి. ఎందుకు వచ్చిండు? 2 సంవత్సరాలు ఏం ఒరగబెట్టిందని ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండు? పోనీ యూనివర్సిటీకి ఏం ఒరగబెట్టిందని నువ్వు యూనివర్సిటీకి వచ్చినావు మొన్న? ఏదో నువ్వు ఏదో ఆ ప్రతీకారం తీర్చుకోవాలన్న ఒక కోపంతో నువ్వు యూనివర్సిటీకి వచ్చినావు తప్ప వచ్చినావు. నువ్వేమి ఇచ్చినావు? ఏం వరాలు ఇచ్చినావు? ఒక్కటంటే ఒకటి హామీ ఇచ్చినావా? మేము అడుగుతున్నాం బ్రదర్, ఒక్కటంటే ఒకటి హామీ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినవా? గత ప్రభుత్వం తెలంగాణ ముఖ్యమంత్రి kcr కట్టినటువంటి హాస్టళ్లను రిబ్బన్ కటింగ్ కోసం నువ్వు వచ్చినావు, నీ అంగు ఆర్భాటాల కోసం వచ్చినావు. ఇచ్చి ఏం చేసినావు? ఏం చేయలే కదా, నువ్వు ఏం హామీ ఇయ్యలే కదా. ఒక మాట అయితే చెప్పినావు, 1000 కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పినావు, అదే తప్పినావు, ఏం ఇయ్యలే. మళ్ళీ నువ్వు వచ్చిన తర్వాత నువ్వు ఏం ఇయ్యలే, ఏం కాలే. అందుకే నువ్వు ఉస్మానియా యూనివర్సిటీకి రా, 100% ఒక ముఖ్యమంత్రిగా స్వాగతిస్తాం. కానీ నువ్వు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చమని అడుగుతున్నాం.
ఉస్మానియాలో కూడా అందరూ కూడా అంటే విద్యార్థులు కాకుండా అపోజిషన్ పార్టీ వాళ్ళే కావాలని బురద జల్లుతున్నారు, కావాలనే మమ్మల్ని అడుగుతున్నారు. కానీ వాళ్ళు డెవలప్ కోసం మాట్లాడతలేదు, అపోజిషన్లో ఉండి ఏదో ఒకటి అనాలనే అంటున్నారని కూడా మరి వాళ్ళు అంటున్నారు.
మీరు ఆలోచించి ఆత్మపరిశీలన చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీ ముఖ్యమంత్రి హోదాలో వస్తుండు. ఒక ముఖ్యమంత్రి తెలంగాణ ముఖ్యమంత్రి యూనివర్సిటీకి వస్తున్నప్పుడు అనేకమైనటువంటి ఆకాంక్షలు ఉంటాయా ఉండయా? ఒక నార్మల్గా ఉంటాయా ఉండయా? 100% ఉంటాయి. యూనివర్సిటీ ఒక ముఖ్యమంత్రి వస్తున్నట్టే ఆ రకంగా అభివృద్ధి జరుగుతుందన్న కోణంలో ఆయన ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేయడం తప్ప. ఇప్పుడు నార్మల్ స్టూడెంట్ అయినా ఏదైనా అనేకమైనటువంటి హామీలు, విద్యార్థులకు స్కూటీలు, అమ్మాయిలకు స్కూటీలు ఇస్తా అని చెప్పిండు మేనిఫెస్టోలో. డిగ్రీ చదివితే, 10th చదివితే, 10వ తరగతి చదివితే ఒక రకంగా, ఇంటర్మీడియట్ రకంగా ఒక రకంగా, డిగ్రీ ఒక రకంగా, పీజీ పిహెచ్డి ఒక రకంగా అమౌంట్ ఇస్తా అని చెప్పిండు. విద్యా భరోసా పథకం కింద ఇచ్చిండా? అడగడం తప్ప. ఇప్పుడు ఉస్మానియా యూనివర్సిటీకి వస్తుండు, ఆ గుర్తు చేయడం తప్ప. మేమేమంటున్నామంటే అనేకమైనటువంటి నువ్వు విద్యార్థులకు హామీలు ఇచ్చినావు కదా, ఆ హామీలను నెరవేర్చి రమ్మని అంటున్నాం తప్ప అండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటుర్రు, కాంగ్రెస్ పార్టీ నాయకులను హెచ్చరిస్తా ఉన్నా, నేను సవాలు విసురుతున్నా. కాంగ్రెస్ నాయకులారా, మేము ప్రతిపక్ష నాయకులుగా మేము అంటలేము, మీరు ఇచ్చినటువంటి హామీలను గుర్తు చేస్తున్నాము, అవి నెరవేర్చి రారా నాయనా అని చెప్తున్నాము తప్ప అండి? అనేకమైనటువంటి దొంగ హామీలు ఇచ్చిండు కదా, ఆ హామీలు నెరవేర్చమన్నాడు. ఒక్క పోలీసు లేకుండా వస్తా అని చెప్పిండు. నేను ఒకటే సవాలు విసురుతున్నా ఉస్మానియా యూనివర్సిటీ బిడ్డగా, ఒక విద్యార్థిగా, ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నువ్వు మొన్న ఏదైతే నువ్వు చిలక పలుకులు వలికినవో ఒక్క పోలీసు కూడా ఉండరా నేను మళ్ళీ వచ్చినప్పుడు అన్నావు. అట్లా చూసుకో, 1000 కోట్లు ఇస్తా అన్నావు, ఇయ్యి ఆ జీవోలు ఇచ్చినారా నాయన నువ్వు వస్తా అంటే మేము 100% దాన్ని మేము ఏ రకంగా చూడాలో మీరు ఆలోచించుకోవాలి.
అన్న ఇప్పుడు మెయిన్గా cm revanth reddy గారు ఈ నిన్నటితో 2 years complete అయిపోతుంది. విద్యార్థులకు ఇచ్చిన ఏవైతే హామీలు ఉన్నాయో, విద్యార్థులకు ఇవ్వాల్సిన ఏవైతే స్కాలర్షిప్స్ ఉన్నాయో, విద్యార్థులకు ఇవ్వాల్సిన ఏవైతే మనకి పథకాలు ఉన్నాయో ఇవన్నీ కూడా అందుతున్నాయా? అంటే వాళ్ళు ఎందుకోసం అంటే ఇప్పుడు మళ్ళీ సంబరాలు కూడా జరుపుకుంటున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
బ్రదరు, తెలంగాణ నాకు బాధ అనిపిస్తుంది. ఒక తెలంగాణ ఉద్యమంలో పాలు పంచుకున్నటువంటి ఒక బిడ్డగా అనేకమైనటువంటి ఉద్యమకారులలో నేను ఒక ఉద్యమం ఆ సమయంలో పాలు పంచుకున్నాగా తెలంగాణ గీ దృష్టికి వచ్చినటువంటి బాధగా ఉంది. అంటే చనిపోవాలని కూడా నాకు అనిపిస్తుందండి. ఈ కాంగ్రెస్ పార్టీ కుక్కలు జింకిన ఇస్తారకగా తయారవుతుంది. మొన్న విద్యార్థులు ఈరోజు దాదాపు ఎస్సీ ఎస్టీ తెలంగాణ రాష్ట్రంలో ఫీజు రీయింబర్స్మెంట్ మీద ఎవరు ఉంటారండి? ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉంటారు. ఎస్సీ ఎస్టీ బీసీ సంబంధించినటువంటి మైనార్టీ వర్గాలకు ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ అందక కాలేజీ పోవాలంటువంటి పరిస్థితి. కాలేజీ వాళ్ళేమో బైకాట్ చేసిర్రు. కాలేజీ వాళ్ళని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు? బెదిరిస్తాడు, బ్లాక్మెయిల్ చేస్తాడు, మీరు ఎట్లా నడుస్తారో చూస్తా, నేను విజిలెన్స్ కమిషన్ వేస్తా, ఇది వేస్తా. కానీ 18,000 కోట్లేమో నువ్వు బడా కాంట్రాక్టులకేమో డబ్బులు వేయడానికి డబ్బులు ఉంటాయి. ఎస్సీ ఎస్టీ బీసీ విద్యార్థులు చదువుకోవడానికి ఏమో డబ్బులు ఉండయి. ఇది రేవంత్ రెడ్డి నైజం. ఏం మాట్లాడితే కాంగ్రెస్ వాళ్ళు ప్రతిపక్ష నాయకులుగా మాట్లాడుతున్నారని మీరు అంటారు. మీరే ఆలోచించుకోవాలి. విద్యార్థులకు కాంగ్రెస్ పార్టీకి ఎంత శక్తి ఉంది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఎంత శక్తి? అయ్యా భట్టి గారు, మీరు ఒక బహుజన బిడ్డ, ఒక దళిత బిడ్డ. ఈరోజు నువ్వు ఉప ముఖ్యమంత్రి అయి ఉండి నీ కమిషన్ల కోసం అయితే 20-30 కమిషన్లు తీసుకుంటావు. మరి ఏదైతే కమిషన్ లేనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ సంబంధించినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు అన్నామో నువ్వు విడుదల చేపియవు. ఎందుకయ్యా నువ్వు అయ్యా నువ్వు ఏం మురగబెట్టింది ఏముందా? మీరు కాంగ్రెస్ పార్టీని అడుగుతా ఉన్నా, ఈ రకంగా మాట్లాడుతున్నాం ఇట్లుంటుంది. ఇక మీరే ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
కానీ ఇప్పుడు రేజింగ్ తెలంగాణ అంటున్నారు కదా, తెలంగాణను మరొక మెట్టెక్కిస్తామని కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ప్రతి నాయకులు కూడా చెప్తున్నారు. దీనికోసం ఏమంటారు?
మీరు నమ్ముతుర్రా అండి? కాంగ్రెస్ పార్టీ రైజింగ్ తెలంగాణ మీరు చేస్తారంటే మీరు నమ్ముతుర్రా? తెలంగాణ రాష్ట్రాన్ని 50 సంవత్సరాలు వెనుకకు నెట్టేయబడిన అభివృద్ధిని వెనుకకు పెట్టి నెట్టేయబడింది కాంగ్రెస్ పార్టీ. ఏముందండి?
కానీ
ఓ రియల్ ఎస్టేట్ వెనుక పడిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఏ రంగంలో ఈరోజు హైదరాబాద్ ఇప్పుడు ఏ రంగంలో తెలంగాణ ఉందా అండి? ఒకసారి మీరు తెలుసుకోవాలి. 100% రైజింగ్ లేదు, ఏం లేదండి. ఇది బటువాజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఈరోజు ఒక శ్రీలంకగా మరో శ్రీలంకగా తయారు చేసినటువంటి పార్టీ ఈరోజు చరిత్రలో ఈనంగా ఈ కాంగ్రెస్ పార్టీ మిగిలిపోతుంది తప్ప ఏం లేదు, రైజింగ్ లేదు, ఏం లేదు. తెలంగాణను ఈరోజు బస్టు పట్టిస్తుంది.
డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 9 వరకు కూడా సంబరాలు చేస్తున్నాను అంటున్నారు కదా, మరి మీరు కూడా వెళ్ళి పాల్గొనే అవకాశం ఏమైనా ఉందన్న?
ఏం సంబరాలండి?
అంటే నేను ఉస్మానియా నుంచి అంటే డెవలప్ 6 గ్యారంటీలు.
ఏం సంబరాలు? ఏం సంబరాలు నేను అడుగుతున్నా? ఏం డెవలప్మెంటు? నేను ఒకటే సవాలు విసురుతున్నా, ఏం మీరు సాధించిరని సంబరాలు తెలంగాణ రాష్ట్రంలో అనేకమైనటువంటి మీరు ఏ హామీలు ఇచ్చిర్రో కాంగ్రెస్ పార్టీ ఒక్కటంటే ఒక్కటి హామీ నేను సవాలు విసురుతున్నా, ఒక్కటంటే ఒక్కటి హామీ సంపూర్ణంగా ఏది చేసిర్రు? ఒక బస్సు విద్య మహిళలకు ఏదైతే అది కూడా మళ్ళీ పురుషులకు పెంచిర్రు. నువ్వు ఏం చేసినావు? ఒక్కటంటే ఒక్కటి. నేను బాధపడుతున్నాను, నేను ఆత్మ క్షోభిస్తుంది, అమరుల యొక్క ఆత్మ క్షోభిస్తుంది కాంగ్రెస్ పార్టీ మీద.
ఓకేనా అన్న? ఓకేనా?
అనేకమైనటువంటి
కాదు, ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు మీరు ఒక్కటని అడుగుతున్నారు కదా, సేమ్ నేను ఇదే క్వశ్చన్ వాళ్ళ దగ్గర అడిగితే ఫ్రీ బస్ ఇచ్చామన్నారు, సన్న బియ్యం, రేషన్ కార్డ్స్, ఇంకా ఇందిరమ్మ ఇల్లులు, ఇంకా చీరలు కూడా ఇచ్చారని కూడా చెప్తున్నారు కదా. మరి ఇవన్నీ కూడా ఇదంతా కూడా డెవలప్ కాదు
ఏం చీరలు ఇచ్చిరా? ఎప్పుడు ఇచ్చారు చీరలు? ఎప్పుడు ఎవరికి ఇచ్చారు చీరలు? అందరికి ఇస్తురా అండి? ఇప్పుడు చీరలు ఇస్తురని మీరు అంటుర్రు, ఎవరికి ఇచ్చారు చీరలు?
మహిళలకి.
మహిళలకు.
తెలంగాణ
తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు ఎందుకు వచ్చిందా? మరి మీ ఇంట్లో అందరికి వచ్చిందా? మరి మా ఇంట్లో మరి అందరికి రాలేదు. మరి అందరి ఇంట్లో మహిళలు ఉంటారు కదా, ఏమి ఇచ్చిర్రు? రేషన్ కార్డులు ఇంకా ఈయనలు మన నేను చూపియన్న రేషన్ కార్డులు, అది కూడా కోత విధించిర్రు. ఇంకేమి ఇచ్చిర్రు? 4000 ముసలి వాళ్ళకి 4000 పింఛను ఇస్తాను, ఇచ్చిర్రా?
రేపు మాపు 2500 కూడా ఇస్తారండి.
ఏమి ఇయ్యరు. అన్నీ ఉత్త బడ్వాజ మాటలు. కాంగ్రెస్ పార్టీ మీరు ఒక్కసారి దేవుల మీద ఒట్టేసిండు. నేను రుణమాఫీ ఈ సూర్యుడు ఇక్కడొచ్చినా ఈ సూర్యుడు అక్కడొచ్చినా నేను చేస్తాను చెప్పి చేసిండా? మీరు ఆలోచించుకోవాలి. రేవంత్ రెడ్డి మాటలు ఏ విధంగా ఉండేవో మాకన్నా మీకే ఎక్కువ 100% అంత బడ్వాజ్ మాటలు. Congress party waste, utter flop Congress party.